హాయ్, రజనీకాంత్ సినిమా లాల్ సలాం వచ్చింది. వచ్చినట్టు చాలామందికి కూడా తెలియదు ఈ ఆంధ్ర తెలంగాణలో అయితే. కానీ ఒక రకంగా చెప్పాలంటే కూతురు మళ్ళీ ఇంకోసారి పరువు తీసింది అనుకోవచ్చు రజనీకాంత్ పరువు. ఎందుకంటే తన కూతురే ఈ సినిమా డైరెక్ట్ చేసింది కాబట్టి. ఇంకోసారి ఎందుకన్నానంటే దీనికి ముందు మనం ఒకసారి గమనిస్తే కొచ్చాడి అని ఒక సినిమా వచ్చింది, యానిమేషన్ మోషన్ పిక్చర్ అనమాట. అది చూడటానికి మనుషులాగా అనిపిస్తారు. మన హనుమాన్ సినిమా ఏదో రీసెంట్గా హిందీలో తీశారు కదా, అంటే మామూలుగా మోషన్ పోస్టర్ తోటి అయితే అలా ఉంటుంది ఆ సినిమా కొచ్చాడని కూడా. ఆ సినిమా కూడా ఇలానే డిజాస్టర్ అయింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ కూతురు అయితే ఒప్పించి రజనీకాంత్ గారిని అయితే ఈ సినిమాలో పెట్టడం చూసింది లాల్ సలాంలో. ఆ క్యారెక్టర్కి ఇంకొకరు ఎవరినైనా సూట్ చేసుకోవచ్చు ఆ లాల్ సలాం క్యారెక్టర్కి, కానీ రజనీకాంత్ గారు వాళ్ళ కూతురు కాబట్టి ఒప్పుకున్నట్టే తెలుస్తుంది. అలానే ముస్లిం క్యారెక్టర్ కాబట్టి చాలా రోజుల తర్వాత అతను ముస్లింలకి కొంచెం దూరంగా ఉన్నట్టు, హిందూవాది, యాక్చువల్గా పూర్తిగా హిందూవాది పేరైతే మనకి రజనీకాంత్కి వచ్చింది. అలానే బీజేపీ పార్టీకి మద్దతు కూడా ఉంటాడు కాబట్టి ఇంకా ఎక్కువ ఉంది ఆ పేరు. కానీ ఈ ముస్లిం క్యారెక్టర్ చేస్తే కొంచెం తమిళనాడులో ఆ వ్యతిరేకత తగ్గుతుంది అనుకుని ఈ సినిమా చేయడానికి ఒప్పుకున్నాడేమో. కానీ చాలా రిస్క్ చేశాడు. ఆ రిస్క్ ఫలితమే ఈరోజు చూస్తే చాలా డిజాస్టర్ అయింది సినిమా అయితే. ఎంత డిజాస్టర్ అంటే దీని ముందు జైలర్ సినిమా 600 కోట్లు దాటింది. కానీ ఈ సినిమా చూస్తే కనీసం 20 కోట్లు కూడా దాటలేదు మొదటి 3 రోజులు కలుపుకొని కూడా. ఇంత డిజాస్టర్ సినిమా అయితే ఎక్కడ చూడలేదు. ఎందుకంటే డే 1 కలెక్షన్ కూడా రజనీకాంత్ సినిమాలో కనీసం 20 కోట్లు 30 కోట్లు అయితే రావడం చూస్తాం మనమైతే. జైలర్కి అయితే ఇంకా దానికి మించి వచ్చినాయి. కాబట్టి 3 రోజులు కలిపి కూడా లాల్ సలాంకి 20 కోట్లు కూడా రాలేదంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు లాల్ సలాం ఎంత డిజాస్టర్ అయిందో. కనీసం తమిళ ప్రేక్షకులు కూడా ఈ సినిమాని ఆదరించలేదు. కనీసం తెలుగు తెలంగాణ వదిలేస్తే కన్నడం అలాంటి హిందీ వర్గాలు, కానీ కనీసం తమిళనాడు కూడా ఈ సినిమాని అయితే యాక్సెప్ట్ చేయలేదు. అంత దారుణంగా అయితే ప్రవేశించింది. నాకు తెలిసి రజనీకాంత్ ఈ రీసెంట్ కెరియర్లో చాలా సినిమాలు, కబాలి లాంటి సినిమాలు చాలా హైప్ వచ్చి స్టార్టింగ్ బాగున్న రెండో రోజు మూడో రోజు కూడా కలెక్షన్ రాబట్టింది. తర్వాత పేట కావచ్చు, సినిమాలన్నీ బాగానే వచ్చాయి. అన్నత్తే కావచ్చు, ఎన్ని రీసెంట్ వచ్చిన జైలర్ కావచ్చు, జైలర్ అయితే ఇంకా వేరే లెవెలు 600 కోట్ల దాకా వచ్చింది దానికైతే. ఈ రకంగా చూసుకుంటే ఎంత బ్రిలియంట్ ఫామ్లో ఉన్న రజనీకాంత్ని తీసుకొచ్చి కూతురు కోసం ఈ పని అయితే చేయడంతో అయితే సినిమా అయితే ఇంత దారుణంగా వచ్చింది. నేనైతే సినిమా చూడలేదండి, సినిమా అయితే చూడలేదు. కానీ చాలామంది మాట్లాడింది అయితే రజనీకాంత్ సరిగ్గా చూపించలేదు, కానీ కొన్ని కొన్ని సీన్లు బాగున్నాయంట. మిగతా సినిమా అంతా చాలా ల్యాగ్ అయితే ఉంటుందంట. ఐశ్వర్య కూడా అదే, ఆమె ఐశ్వర్య పేరు కదా, ఆమె అయితే చెప్పడం చూసాం. ఒక చిన్న ఊర్లో ఒక క్రికెట్ గురించే ఈ సినిమాని చెప్పడం చూసాం. మరి అదేంటనేది సినిమా చూసినాక మనం ఓటీటీకి వచ్చినాకే వెయిట్ చేయాల్సిందే. ప్రస్తుతానికైతే రజనీకాంత్ కెరీర్లోనే ఇంత దారుణమైన కలెక్షన్ అయితే ఏ సినిమాకి రాలేదనుకుంటాను. చాలా డిజాస్టర్ సినిమాలు ఇంత దారుణంగా ఉంటుందనే చూడలేదు. నాకు తెలిసి అప్పుడెప్పుడో కొచ్చాడు సినిమాకి ఎంత దారుణంగా ఉండొచ్చు. అప్పుడు కూడా సేమ్ ఇలానే బాగా భారీగా బడ్జెట్ పెట్టేది సినిమా ఆ టైంలోనే రిలీజ్ చేశారు. కానీ ఆ సినిమా దెబ్బ కొట్టింది. మళ్ళీ ఇప్పుడు లాల్ సలాం కూడా అలానే దెబ్బ కొట్టింది. కొంచెం ఆచి చూసి అడుగులు వేస్తే బాగుంటుందేమో రజనీకాంత్ గారు. ఎందుకంటే దీనికి బడ్జెట్ 80 కోట్లు అంటున్నారు.
80 కోట్లు బడ్జెట్ పెట్టారు. కనీసం సినిమాని అయితే బాగానే అమ్ముంటారు, ఒక 150 కోట్లు పైన అమ్ముంటారు అది సినిమాని అయితే. మరి ఈ సినిమా లాంగ్ రన్లో కనీసం 50 కోట్లు కూడా దాటేలా కనిపించట్లేదు. అంటే ఆల్మోస్ట్ 100 కోట్లు లాస్ అయితే కనిపిస్తుంది. ఇది లైకా వాళ్ళు చేశారు, మన రోబో ఏదో ఎవరైతే తీశారో లైకా వాళ్ళు చేశారు. మరి లైకా వాళ్ళకైతే పెద్ద దెబ్బ తగిలింది అనుకోవచ్చు. చూద్దాం మరి రజనీకాంత్ గారు అయితే నెక్స్ట్ సినిమాలు లైన్లో ఉన్నాయి, మంచి సినిమాలే. మరి ఆ సినిమాలతోటి బ్యాకప్ అయితే ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే సినిమాని ఖచ్చితంగా ఒక డైరెక్టర్ని చూసే సినిమాకి వెళ్తారు. నేను ఆ సినిమా ముందు ఏంటంటే సరే మంచి టాక్ వస్తే వెళ్దామన్న థాట్లో ఉన్నాను. కానీ చూసిన వాళ్ళు ఎవరు కూడా అంతగా ఇంప్రెస్గా అయితే నాకైతే చెప్పలేదు కాబట్టి నేనైతే సినిమాకి వెళ్ళలేదు. దాని రివ్యూ కూడా నేనేం పెట్టలేదు. ఫ్రెండ్స్ చెప్పారు కానీ రివ్యూ పెట్టరా, మేము చెప్పాం కదా ఇలా ఇలా ఉంది స్టోరీ అంటే నేను పెట్టలేదు. ఓవరాల్గా అయితే ఈ కలెక్షన్ చూస్తే అర్థమవుతుంది సినిమా అయితే కనీసం తెలుగు వాళ్ళంగా మనకు కాదు, తమిళనాడులో కూడా ఈ సినిమా అయితే ఆదరించట్లేదు. ఇది ప్రస్తుతానికి రజనీకాంత్ కెరీర్లో ఇంకొక డిజాస్టర్ అయితే పడింది.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.